హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మంగళవారం రోజు సాయంత్రం అయితే నేను హాల్లో కూర్చొని టీవీ అయితే చూస్తున్నాను. జీవన్ ట్యూషన్కి వెళ్ళిపోయాడు. ఇంకా కృష్ణ ఇప్పుడే కాలేజీ నుంచి అయితే వచ్చాడు. వచ్చి కాస్త ఫ్రెష్ అయిపోయి రారా అంటే కూర్చొని కబుర్లు అయితే చెప్తున్నాడండి. ఆ కబుర్లు కాస్త సీరియస్గా అయిపోయింది మ్యాటరు. ఇంకా వాడైతే మొహం మార్చేశాడు. ఇంతకు ఏంటా విషయము, ఎందుకు పిల్లాడు అలిగాడు అని అయితే అనుకుంటున్నారా? నేను ఇన్ని రోజులు అనుకునేదాన్నండి, ఆడపిల్ల ఉంటే తోటి పిల్లల్ని చూసి పిల్ల నాకు ఆ డ్రెస్ కావాలి, అమ్మ నాకు ఈ జ్యువెలరీ కావాలి అని అడుగుతుంది అని నేను అనుకునేదాన్ని. మగపిల్లలు కదా వీళ్ళు ఏం అడుగుతారులే అని నేను అనుకునేదాన్ని. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా అలా ఏమీ అడగలేదు. అయితే ఇప్పుడు ఫస్ట్ టైం ఇంక ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మా ఇంట్లో కూడా ఇలాంటివన్నీను. ఏంటి అంటే పక్క పిల్లల్ని చూసినప్పుడు మగపిల్లలకి కూడా ఇలాంటి ఆశ కలుగుతుందా, ఇలాంటిది ఆలోచన వస్తుంది అనేది నాకు ఇవాళే అర్థమైంది. ఏంటి అంటే పిల్లలు డైరెక్ట్గా ఏది చెప్పరండి, ఇండైరెక్ట్గానే చెప్తారు. అది మనమే అర్థం చేసుకోవాలి. ఇంతకు మా వాడు వచ్చి కబుర్లు అయితే చెప్తున్నాడు. చెప్తూ చెప్తూ అమ్మ నేను జిమ్లో చేరతాను అని అన్నాడు. ఇప్పటి నుంచి జిమ్ ఎందుకు నాన్న అంటే కొంచెం హైట్ పెరగాలి, కొద్దిగా మజిల్స్ రావాలి అని అంటున్నాడు. ఇంతకు ఏంటా విషయము అని నేను అనుకున్నాను. ఏంటంటే వాడి తోటి పిల్లల్లో ఎవరైనా కాస్త పుష్టిగా నిండుగా కనిపిస్తే వీళ్ళకి అనిపిస్తుంది కదా, నేను కూడా అలా హైట్ అవ్వాలి, అలా తయారవ్వాలి అని అనిపించి ఉంటుంది. వాడు అందుకే నాతో ఆ మాట అన్నాడు. ఇప్పుడు కాదు నాన్న, తర్వాత నాన్నతో మాట్లాడి చేరదు కానీ అని ఏదో నేనైతే వాడిని కొంచెం సాఫ్ట్గా వాడికి ఏదో చెప్పేసి కాస్త ఆ మాటలు ఈ మాటలు జోక్గా మాట్లాడేసేసి డైవర్ట్ చేశాను టాపిక్. ఏంటంటే మనం పిల్లలు ఏదైనా అడిగిన వెంటనే కోప్పడిపోయి సీరియస్ అయిపోయి అరిచేసి గోల చేశామంటే పిల్లలు రేపు రేపు ఇంకే విషయాలు కూడా మనతో షేర్ చేసుకోరండి. ఇదైతే నేను ఎక్కువసార్లు ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళతో మనం కొంచెం ఫ్రీగా ఉన్నామంటే ఇప్పుడు అమ్మైనా నాన్నైనా ఎవరో ఒకళ్ళు వాళ్ళతో ఫ్రీగా ఉండాలి. ఉన్నప్పుడు వాళ్ళు ఏంటంటే ఆ విషయాలు మనతో షేర్ చేసుకుంటారు. ఇద్దరము స్ట్రిక్ట్గా ఉండి అరిచేస్తూ ఉంటే వాళ్ళు ఏ విషయాలు కూడా చెప్పలేరు కదా మనతోటి. అందుకని చెప్పి నేను పిల్లల్ని ఇంకా టాపిక్ అయితే డైవర్ట్ చేసేసాను వాడి మైండ్లోంచి. అలా అని చెప్పి నేను పిల్లల్ని ఎక్కువగా వెంటనే అరవను, ఏదైనా అడిగినా చేసినా కూడా తర్వాత దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఇలా కాదు నాన్న ఇలాగా అంటే అప్పుడు వాళ్ళకి నెమ్మదిగా చెప్తే అర్థమవుతుంది. మనం వెంటనే చెబితే ఏంటంటే మేము ఏది అడిగినా కూడా అమ్మ ఇలా అంటుంది, నాన్న ఇలా అరుస్తారు అనేది ఒక్కటే వాళ్ళ మైండ్లో ఉండిపోతుందండి. అక్కడ పిల్లల విషయంలో మాత్రం ఆ చిన్న లాజిక్లో మనం జాగ్రత్తగా ఉండాలి అని అయితే నేను తెలుసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వాడికి మూడ్ కొంచెం చేంజ్ చేసేసి ఏవో జోకులు వేసేసి కాస్త నవ్విపిచ్చేసాను. సరే వెళ్ళి కాళ్ళు చేతులు మొహం కడుక్కురాపో అంటే ఫ్రెష్ అయిపోయి వస్తాడు, స్నానం చేస్తాడు రోజు. ఇంకా వెళ్ళేసేసి వచ్చేసి ఇంకా పాలు కల్పిస్తాను తాగు, ఇంకా తర్వాత డిన్నర్ ఏదో ఒకటి చేసుకుందాము అని అయితే చెప్పాను. ఇంకా నేను కిచెన్లోకి వచ్చేసి ఈరోజు శ్రావణ మాసం మంగళగౌరి తాంబూలాలు అయితే బోల్డ్ వచ్చాయి. ఇంకా అవన్నీ అయితే సర్దేసేస్తున్నానండి. ఇంకా అందులో ఒక దాంట్లో చూస్తేనేమో చక్కగా తమలపాకుల్లో ఆ దారం కట్టి ఎంత నీట్గా ప్యాక్ చేసి ఉందండి. పూజ అంటే భక్తితో చేసుకోవాలి, శ్రద్ధగా చేసుకోవాలి అని అంటారు కదా, ఇదేనేమో అని అనిపిస్తుందండి. పూజ అనేది భక్తితో చేస్తాము, అంతే శ్రద్ధగా ఆ కార్యక్రమాన్ని కూడా నిర్వహించాలి అని చెప్పనని వాళ్ళు ప్యాకింగ్ కూడా చూసారా ఎంత బాగా చేశారో. దీని తర్వాత నేను మీకు ఇంకొక పొట్లం కూడా చూపిస్తాను, చాలా బాగా తీసుకొచ్చారు. ఇది నేను జ్యోతులు అనుకొని చూశానండి, కానీ కాదు. కాస్త నోట్లో వేసుకొని చూస్తే కొబ్బరితో చేసిన స్వీట్ అండి. పచ్చి కొబ్బరితో చేశారు, చాలా బాగుంది. బహుశా ప్రసాదం అనుకుంటాను. ఇంకా సరే అది కాస్త నేనైతే నోట్లో వేసుకున్నాను, చాలా బాగుంది. మాకు కూడా జ్యోతులు ఐదేనండి, కానీ ముత్తైదువులు అయితే పెరుగుతారు. 5 జ్యోతులు ఏంటంటే నేను మా వారు తినేసేవాళ్ళము. మరి పెరిగే జ్యోతులు 10, 15 సంవత్సరం ముత్తైదువులు పెరిగే కొద్దీ జ్యోతులు కూడా పెరుగుతాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే కొంతమంది ఆ జ్యోతుల్ని కూడా పనిచేస్తూ ఉంటారు ముత్తైదువులకి, వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు తాంబూలంలో. నేను ఫస్ట్ అది చూసి జ్యోతేనా అనుకున్నాను, కానీ స్వీట్ చాలా బాగుంది. ఇక్కడ ఈ పొట్లం కూడా చూసారా, దాన్ని చక్కగా రబ్బర్ బ్యాండ్ వేసి ఎంత బాగా ప్యాక్ చేసి తీసుకొచ్చారు. అంటే ఎంత శ్రద్ధగా, అంటే మనం పూజ చేసుకోవడంలో భక్తి శ్రద్ధ అనే రెండు ఇంపార్టెంటు. మనం పూజ చేసుకునేంత వరకే కాకుండా ఆ తాంబూలాలను కూడా చక్కగా ఇచ్చేంత వరకు కూడా మనకి పూజ కంప్లీట్ అవుతుంది అని చెప్పి అని అనిపించింది. ఆ దారం ఎక్కడ ఊడిపోతుందో అని వాళ్ళు చక్కగా దానికి రబ్బర్ బ్యాండ్ వేసి మరీ తీసుకొచ్చారు. ఇంకా నేనైతే ఆ తాంబూలాలన్నీ సదిరేసేస్తున్నానండి. ఇవన్నీ చూస్తే నేను నోము చేసుకున్నప్పుడు రోజులు నాకు గుర్తొస్తాయి. నాకు నేను నోము చేసుకున్నప్పుడు ఫస్ట్ సారి వదిన, పెద్ద వదిన చేసుకుంది, నేను చేసుకోలేదు అప్పటికి, ఇంకా మొదలు పెట్టలేదు రెండో సంవత్సరం అని చెప్పి. నేను అప్పుడు వదిన కూడా తిరిగేదాన్ని తాంబూలాలకి. దాని తర్వాత నేను మొదలుపెట్టిన తర్వాత మాకేమో పెరుగుతారు, సంవత్సరానికి సంవత్సరానికి పెరిగేవారు. ఎన్ని తాంబూలాలు రెడీ చేసుకొని అసలు అత్తమ్మ ఏమో అన్నీ ఇంట్లో ప్యాకెట్లు కట్టి పెట్టేవారు. ఇంకా నేను అవన్నీ సంచీల్లో వేసుకోవడము, పట్టుకెళ్ళి ముత్తైదువులకి ఇచ్చేసి రావడము, ఇళ్ళకెళ్ళి చేసేదాన్ని. నాకు అప్పుడు రోజులన్నీ గుర్తొచ్చాయన్నమాట. సరదాగా అసలు ఎంతలా తిరిగేదాన్నో అసలు. లాస్ట్ సంవత్సరం 25 మంది అన్నప్పుడు తెలుస్తుంది అసలు భలేగా అయిపోయిన తర్వాత నిజంగా మనమేనా ఇంత కంప్లీట్ చేసామా అని ఒక మంచి ఫీలింగ్ అయితే వస్తుందండి. ఈ తాంబూలాలన్నీ చూసినప్పుడు నాకు నేను నోము చేసుకున్న రోజులు నాకు గుర్తొచ్చాయి. ఇంకా అవన్నీ అయితే సదిరేసేస్తున్నాను. ఈ శనగలు వచ్చేసి మొన్న నేను శ్రావణ శుక్రవారం పూజ చేసుకున్నాను కదా, ఆ రోజు కొన్ని శనగలు అట్టే పెట్టాను, కొన్ని మిగిలాయి. అంటే మొత్తం ఎలాగో ఊడ్చాం కదా, ఒక 4 గింజలన్నా అట్టే పెట్టుకుంటాం కదా. నేనైతే ఒక వాయి శనగలు అంటే ఒక వాయనం ఇచ్చేంత శనగలు అయితే అట్టే పెట్టుకున్నాను. ఇంకా ఆ బాక్స్లోనే ఇవి కూడా వేసేసాను. ఇంకా రేపు బుధవారం పిల్లలకి ఎలాగో స్కూల్ హాలిడే కదా, ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పనని ఇంకా అవన్నీ సదిరేసి ఫ్రిడ్జ్లో పెట్టేవన్నీ పెట్టేసి ఇంకా పళ్ళు అన్నీ సదిరేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి నైట్ డిన్నర్కి ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేశానండి. ఇంకా ఆ ఉల్లిపాయలు కట్ చేసిన బాక్స్లోనే టమాటా కూడా కట్ చేయాలి కదా, మళ్ళీ రెండు రెండు ప్లేట్లు ఎందుకు, గిన్నెలు ఎక్కువగా చేసుకోవడం ఎందుకు అని చెప్పి కట్ చేసిన పైన కటర్ బాక్స్లో టమాటా ముక్కలు అయితే వేసేసేసుకొని, ఇప్పుడు ఈ ప్లేట్ ఖాళీ అయిపోయింది కదా, అందులో ఈ ఉల్లిపాయ ముక్కలు వేసేసి ఇంక దీంట్లో టమాటాలు అయితే కట్ చేసేస్తున్నాను. ఇంక ఇప్పుడు బాండ్లి పెట్టి పోపు వేసాను అనుకో, ఫస్ట్ ఉల్లిపాయలు ఎలాగో వేసేస్తాను కాబట్టి ఇంకా ఈ టమాటా ఇందులోనే కట్ చేసింది ఉంటుంది, అలాగే వేసేసేయచ్చు, తక్కువ గిన్నెలు కూడా పడతాయి. ఏమిటో అప్పుడప్పుడు ఇలాంటి ఐడియాలు వచ్చేస్తాయి అని చెప్పి నాకు నేనే మురిసిపోతూ ఉంటాను. నా వీపు నేనే తట్టుకొని శభాష్ భార్గవి అని చెప్పుకుంటూ ఉంటాను. నాకు నాకే అనిపిస్తూ ఉంటుంది, పని చేసుకోలేక వచ్చే ఐడియాలేనండి ఇలాంటివన్నీను. ఎక్కువ గిన్నెలు చేసుకోకుండా ఇలా ఆలోచిస్తూ ఉంటాను, తక్కువగా వాటితోనే వంట ప్రిపేర్ చేసేసుకోవాలి అని చెప్పనని. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి కూర చేద్దామని చెప్పి బాండ్లీ పెట్టేసి ఆయిల్ వేసాను, కొంచెం ఎక్కువ నూనె వేసుకున్నాను. జీలకర్ర కొద్దిగా వేసి వేగిన తర్వాత తురిమిన అల్లం వెల్లుల్లిపాయ వేసి అందులోనే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి ఒక 2 నిమిషాలు వేయించి కొద్దిగా పసుపు వేసి ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమాటా ఉంది కదా అది కూడా వేసేసి ఒక 2 నిమిషాలు అయితే వేయించేసేసుకుంటున్నాను. దాని తర్వాత వచ్చేసి ఇందాక కుక్కర్లో పెట్టాను కదా నేను శనగలును ఆలూను, శనగలు కొంచెం ఎక్కువగా ఉడకాలి కదా అన్న ఉద్దేశంతో నేను ఆలుగడ్డ పెద్ద పెద్దగానే పెట్టేశానండి. ఒక 2 విజిల్స్ ఎక్కువ తెప్పించేస్తే అటు శనగలును ఇటు ఆలుగడ్డ రెండు ఉడికిపోతాయి అని చెప్పనని రెండు కూడా శుభ్రంగా ఉడికిపోయాయి. ఒక 2 విజిల్స్ ఎక్కువ రానిచ్చాను. చూసారా, శనగలు ఉడికిపోయాయి, ఆలు కూడా చక్కగా మెత్తగా ఉడికిపోయాయి. ఇంకా నీళ్లు తీసేసి ముందు శనగలు అయితే ఇందులో వేసేసాను కూరలో వేసేసి ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో కానీ లేదంటే స్మాషర్తో కానీ కొన్ని శనగల్ని మాత్రం కొంచెం మెత్తగా గ్రేవీ కోసం కొంచెం మెత్తగా అయితే చేసుకున్నాను. తర్వాత ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా నీళ్లు, ఉడికించిన నీళ్లు, అవి కూడా ఇందులో వేసేసి కలుపుతున్నానండి. నీళ్లతో పాటు వేసి మనం దాన్ని మెదపాలంటే శనగలు మెదగవండి, అందుకే నీళ్లు తీసేసి ఒత్తి శనగల్నే మెదుపుకోవాలి. తర్వాత వచ్చేసి ఇందాక ఉడికించిన ఆలుని తొక్క తీసేసి ఇందులో వేసేసి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఆ గెరిటెతోనే కట్ చేసేసాను. ఎందుకు అంటే మనం మధ్య మధ్యలో కూర కలిపినప్పుడు ఆలు అనేది ఇంకా కొంచెం చిన్న ముక్కలుగా కట్ అయిపోతూ ఉంటుంది, ఎందుకంటే చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి బాగా ఉడికిపోయింది కదా, అందుకని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారము, చోలే మసాలా వేసుకున్నాను. చోలే మసాలా వచ్చేసి నేను ఈ మసాలాలన్నీ ఎప్పుడో డిమార్ట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను, అన్నీను తెచ్చి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటానండి. ఇంకా అప్పుడప్పుడు ఇలా కూరలు అయితే చేస్తూ ఉంటాను. తర్వాత దీనిలో అవసరాన్ని బట్టి కొద్దిగా వాటర్ పోసుకొని ఒక 2-3 నిమిషాలు మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. ఇలా మనం అలా ఉడికించామంటే స్టవ్ని సిమ్లోనే ఉంచి ఉడికించాలి. అప్పుడు ఏంటంటే మనకి ఆయిల్ అనేది పైకి వస్తుంది కొద్దిగా, అప్పుడు మనకి ఇంకా కూర రెడీ అయిపోయినట్టు. ఇంకొకసారి బాగా కలిపేసేసి ఇంకా చివరిగా నేను ఇందులో వచ్చేసి కొద్దిగా కట్ చేసిన పుదీనా వేసాను. అదేవిధంగా కసూరి మేతి, నలిపిన కసూరి మేతి వేసేస్తున్నాను. ఇక్కడ మీరు కొత్తిమీర అయినా కూడా వేసుకోవచ్చు. నాకు కొత్తిమీర లేదని చెప్పి నేను పుదీనా కసూరి మేతి అయితే వేసాను. వేసేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే నా స్టైల్లో సింపుల్గా chole masala కూర అయితే రెడీ అయిపోయిందండి. తెల్ల శనగలతోనే చేసుకునే అవసరం లేదు, ఇలా మనం మామూలు శనగలతో కూడా చేసుకోవచ్చు కదా. కాకపోతే కొంచెం కలర్ డిఫరెంట్గా ఉంటుంది అంతే, అంతకన్నా పెద్ద తేడా ఏమి ఉండదు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ పూరీలు అయితే చేసేస్తున్నాను. ఆల్రెడీ నేను పూరీ రెసిపీని అంటే నూనె పీల్చకుండా పూరీలు పొంగేలాగా ఎలా చేసుకోవాలనే వీడియో నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. అందుకే నేను ఇక్కడ పూరీ పిండి ఎలా తడిపాను ఏంటి అనేది చూపించలేదండి. ఇంకా పూరీలు అయితే కాల్చేస్తున్నాను. నాకున్న పెద్ద బ్యాడ్ హ్యాబిట్ అండి నిజంగా ఏంటి అంటే ఇలా వేడివేడిగా పొయ్యి మీద నుంచి తీసుకొని ప్లేట్లో వేసుకొని తినడం. నాకు అలా తినడం చాలా ఇష్టము. అది దోశ అయినా చపాతీ అయినా పూరి అయినా నాకు వేడిగా తినడం ఇష్టం. ఏ టిఫిన్ అయినా సరే, టిఫినే కానీ అన్నమే కానీ నాకు వేడిగా తినడం ఇష్టము. అందుకు నేను ఏం చేస్తానంటే ఇంకా మా వారు వచ్చి కాళ్ళు కడుక్కొని వచ్చేటప్పుడు నేను పొయ్యి మీద నూనె పెడతాను, దోశలైనా పెనం అప్పుడు పెడతాను, పెట్టి వేస్తూ ఉంటాను దోశలు కానీ పూరి కానీ ఇలాంటివి. మా వారేమో నన్ను అరుస్తూ ఉంటారు, ఎందుకు అలా చేస్తావు నువ్వు, ఆల్రెడీ అన్నీ చేసేసి హాట్ బాక్స్లో పెట్టేసేయి, మేము వచ్చాక తినేస్తాము అని అంటుంటారు. అంతంతసేపు లేటుగా కిచెన్లో ఉండడం ఎందుకు, వేడిగా ఏ సాయంత్రమో చేసేయచ్చు కదా నువ్వు ఈ టిఫిన్ ఏదో అని అంటుంటారు. కానీ నాకు అలా ఇష్టం ఉండదు. దానివల్ల ఏంటంటే లేటుగా చేసుకోవడము, ఇప్పుడు వేడివేడిగా పూరీలు చేసి వాళ్ళకి ఇచ్చేస్తానా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి, ఇంకా వాళ్ళు తినేసి వాళ్ళు పడుకుండిపోతారు. లాస్ట్కి నా వరకు వచ్చి నేను తిని ఈ కిచెన్ అంతా క్లీన్ చేసుకుని పడుకునే వరకు ఎంత లేదన్నా 10:30 దాటి 11 అయిపోతూనే ఉంటుంది. అందుకని చెప్పి మా వారు అరుస్తూ ఉంటారు, ఎందుకు అలా చేసుకుంటావు, తొందరగా చేసుకోవచ్చు కదా అని చెప్పి. కానీ నేను అలా చల్లగా హాట్ బాక్స్లో పెట్టినా కూడా అంత తినబుద్ధి కాదండి. ఇక మొత్తం మీద వాళ్ళందరికీ వేడివేడిగా పూరీలు అయితే వేసిచ్చేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చాను. ఇంకా నా ప్రసాదం ప్లేట్ తోటి నా డిన్నర్ ప్లేట్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంతకీ ఏంటి ప్రసాదం ప్లేటు అని మీరు అనుకోవచ్చు. జీవను కొంచెం కూర ఎక్కువగా తినరా అంటే వాడు తినడండి, జస్ట్ ఇలా డిప్ చేసుకొని తింటాడు. అలా ఒక్కొక్కసారి కూర అంతా మిగిల్చేస్తూ ఉంటాడు. ఇంకా నాకేమో అది పడే బుద్ధి కాదు, ఇంకా నేను అదే ప్లేట్లో పెట్టుకొని తినేస్తూ ఉంటాను. ఈరోజు కూడా అదే అన్నమాట. నా చిన్న కొడుకు మిగిల్చిన ప్రసాదం ప్లేట్లో నా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.